ప్రత్యక్ష పొదుపు దారితీస్తాయి అధ్యక్ష. మొత్తం ధరల తగ్గింపు వినియోగదారుల డిమాండ్ పెంచుతుంది అధ్యక్ష. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు కీలకమైన అంశం అధ్యక్ష. వ్యాపారాలకు మరింత అనుకూలంగా GST 2.0 ఉంది అధ్యక్ష. భారతదేశంతో వ్యాపారం చేయడంలో సౌలభ్యాన్ని పెంచే అనేక ప్రయోజనాలను GST 2.0 తీసుకొస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా సరళీకృత పన్ను నిర్మాణం వ్యాపారాలపై సమ్మతి భారాన్ని గణనీయంగా తగ్గిస్తుంది అధ్యక్ష. వారి ప్రధాన కార్యకలాపాలు మరియు వృద్ధిపై ఎక్కువ దృష్టి పెట్టడానికి మనకి అనేకమైన వీలును కలిగిస్తుంది అధ్యక్ష. అలాగే మెరుగైన నగదు ప్రవాహం ద్వారా ఇన్పుట్ పన్ను క్రెడిట్లు మరియు వాపసుల వేగవంతమైన మరియు సమర్థవంతమైన ప్రాసెసింగ్ కంపెనీలకు వర్కింగ్ క్యాపిటల్ నిర్వహణను కూడా GST 2.0 మెరుగుపరుస్తుంది అధ్యక్ష. GST పరిహార సైన్స్ తొలగింపు మరొక సానుకూల దశ. పన్ను గణనను సులభతరం చేస్తుంది మరియు కొన్ని వస్తువులపై పన్ను పన్ను సంభావ్యతను తగ్గిస్తుంది అధ్యక్ష. ఆసక్తికరంగా ఇటీవల సంస్కరణలు పర్యావరణ స్థిరత్వం కోసం సానుకూల చర్యలను కూడా కలిగి ఉన్నాయి అధ్యక్ష. పునరుత్పాదక ఇంధన సాంకేతికాలు మరియు సంబంధిత పరికరాలపై GSTని తగ్గించడం ద్వారా ప్రభుత్వం పచ్చని ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహించాలనే స్పష్టమైన ఉద్దేశాన్ని కూడా సూచిస్తుంది అధ్యక్ష. ఈ చర్య క్లీన్ ఎనర్జీ పరిష్కారాలను మరింత సరసమైనదిగా చేస్తుంది అధ్యక్ష. భారతదేశం దాని వాతావరణ లక్ష్యాల వైపు కూడా పరివర్తన వేగవంతం చేస్తుంది అధ్యక్ష. మొత్తం మీద GST 2.0 యొక్క దీర్ఘకాలిక ప్రభావం రాబోయే నెలల్లో విస్తరిస్తుండగా మన ప్రారంభ స్పందన చాలా సానుకూలంగా ఉంది అధ్యక్ష. భారతదేశంలో మరింత సమర్థవంతమైన, పారదర్శకమైన మరియు వ్యాపార అనుకూలమైన పరోక్ష పన్ను వ్యవస్థను సాధించే దిశగా ఈ సంస్కరణను ఒక చురుకైన అడుగుగా ప్రతి ఒక్కరు భావిస్తున్నారు అధ్యక్ష. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష.
ధన్యవాదాలు. ఆదినారాయణ రెడ్డి గారు.
మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి మరియు మూడవ స్థానం ప్రపంచంలో ఆర్థిక విధానం. గౌరవ ముఖ్యమంత్రి గారు నాలుగవసారి. GST 2. ఇది భక్త ప్రహ్లాద చెప్పినట్టు హిందూ గలడు అందు లేదు అన్నట్లు అన్ని రంగాల్లో ప్రజలకు ఖర్చు ఆదా, అదే ఆదాయం. దీన్ని అన్ని చోట్ల నిర్మలా సీతారామన్ గారు చెప్పినట్లు అన్ని చోట్ల డిస్ప్లే జరగాలి అధ్యక్ష. అది గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్, ప్రైవేటు కానీ, లేదా డాక్టర్ల దగ్గర కానీ, ప్రైవేట్ డాక్టర్ దగ్గర కానీ, వ్యాపార రంగాల దగ్గర కానీ, ప్లస్ గవర్నమెంట్ ఒక యాప్ ఓపెన్ చేసి అందరి ప్రజలకు రేషన్ కార్డు హోల్డర్స్ కానీ అందరికీ యాప్ ద్వారా తెలియజేయాలి ఏ ఏ ఆదాయం ఉంది, గతం ఎంత, ఇప్పుడు ఎంత. కాబట్టి ఇది ఒక గవర్నమెంట్కు కొంత కష్టమైన, తల్లికి కాన్పు ఎంత కష్టమైనా ఫలితం ఎంత సులభంగా ఉంటుందో అదే మాదిరి కొంత గవర్నమెంట్కు రాష్ట్ర ప్రభుత్వాలు కష్టమైనా కూడా భరించాలా, ఇది ప్రజలకు ఆదాయం కాబట్టి. గౌరవ ముఖ్యమంత్రి గారు మన పయ్యావుల కేశవ గారు చెప్పినట్టు దాంట్లో స్టేట్మెంట్లు కూడా తయారు చేసినారు. మనకు రాష్ట్ర ప్రభుత్వానికి కొంత భరించినా కూడా ప్రజలకు ఆదాయం కాబట్టి, ఇది మంచి చేసే ప్రభుత్వం కాబట్టి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇప్పుడైనా ఇది తెలుసుకునే దానికైనా రావాలి అధ్యక్ష. మీరు పదే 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 మీరు కానీ అయ్యన్న పాత్రుడు గారిని కానీ చెప్పినా కూడా ఆయన రాలేదు. ఎట్లో కూడా తొడుకొని వచ్చి జిఎస్టీ సంస్కరణ కానీ ఆయన యొక్క పరిస్థితులు ఈ యొక్క రాష్ట్రానికి పెద్ద మేధావి కదా అధ్యక్ష. సాక్షి పేపరు, సాక్షి టీవీ, అనేక సూట్ కేసు కంపెనీలు పెట్టినాడు కాబట్టి ఆయన తెలివి అంతా ఇక్కడ చెప్పి జిఎస్టీ సంస్కరణలు ఏమన్నా ఉంటే ఉపయోగం చెప్తే ఈ ఎంటైర్ ప్రపంచం అంతా ఆనందిస్తుంది అధ్యక్ష. కాబట్టి మీ సూచన తప్పకుండా మీరు బాగా క్లోజ్గా ఉన్నారు కాబట్టి మరొకసారి చెప్పి జిఎస్టీ పైన అయినా రమ్మని చెప్పమని హృదయపూర్వకంగా కోరుతున్నాను అధ్యక్ష.
ధన్యవాదాలు. ఆదిరెడ్డి వాసు గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. రేషనలైజేషన్ ఆఫ్ జిఎస్టీ మీద మాట్లాడే ముందు ఒక్క నిమిషం అధ్యక్ష. అసెంబ్లీ సాక్షిగా మంత్రివర్యులు నారా లోకేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రాష్ట్ర విద్యారంగంలో సంస్కరణల ద్వారా మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ శ్రీకారం చుట్టినందుకు గాను ఇటీవల లోకేష్ అన్న గారికి అరుదైన గౌరవం దక్కింది. స్పెషల్ విజిటర్స్ ప్రోగ్రాంలో భాగ్యస్వామి కావాలని ఆస్ట్రేలియన్ హై కమిషన్ ప్రత్యేక ఆహ్వానం పంపించడం మన అందరికీ కూడా చాలా గర్వకారణం అధ్యక్ష. గతంలో ప్రధాని నరేంద్ర మోడీ గారికి 2001లో ఈ అవకాశం లభించింది అధ్యక్ష. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి తొలిసారిగా ఈ గౌరవం అందుకున్న నాయకుడిగా మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు కావడం చాలా విశేషం అన్న విషయం కూడా గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. ఈ సందర్భంగా ఆయనకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టి రాష్ట్ర ప్రగతికి తోడ్పడాలని, మరిన్ని గొప్ప గౌరవాలు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, GST 2.0 దేశంలో అస్తవ్యస్తంగా ఉన్న పన్నులను క్రమబద్ధీకరించే క్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు 2007లో ప్రవేశపెట్టిన GST సంస్కరణలు దేశంలో పెను మార్పు తీసుకువచ్చిందనడం మనందరికీ కూడా తెలిసిన విషయం అధ్యక్ష. అదే బాటలో నేడు GST 2.0ను ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకురావడం హర్షణీయం. దీనిపై దేశంలో అన్ని వర్గాల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు మనందరం కూడా, అందులో మధ్యతరగతి వారు, పరిశ్రమలు వారందరూ కూడా ఎంతో ఆనందం, ఊరట కూడా కలిగిందన్న విషయం మనందరం కూడా గమనించాలి. ఇది GST 2.0 అన్నది సామాన్యుడికి ఒక వరం, అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. అది మన దేశ ఆర్థిక వ్యవస్థని తిరిగి గాడిన పెట్టేందుకు ఎంతగానో తోడ్పడుతుంది అధ్యక్ష. దీన్ని మనం కామన్ మ్యాన్స్ GST అని పిలవచ్చు అధ్యక్ష. ఇందులో ఒక ముఖ్య అంశాలు, మన పాత వ్యవస్థలు ఏదైతే ఉన్నాయో వేరువేరు పన్ను రేట్లు ఉన్నాయి, వాటన్నిటిని కూడా 2 స్లాబ్స్ కింద మనం మార్చుకున్నాం. అలాగే లగ్జరీ మరియు సిన్ గుడ్స్ ఏదైతే ఉన్నాయో అదనంగా వాటిపైన 40% రేటు పన్ను విధిస్తూ ఉన్నాం. అలాగే కొన్ని వస్తువులు ఏదైతే ఉన్నాయో సేవలు 0%, ఉదాహరణకి అత్యంత అవసరమైన వస్తువులు, ఆ వస్తువులు కానీ ఆరోగ్య విద్య సంబంధించిన కొన్ని ఏదైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా 0% రేటు కూడా మనం విధించడం అంటే ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ ప్రభుత్వం విద్యా వైద్యానికి ఇచ్చే ప్రాధాన్యత ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తు చేసుకోవాలి అధ్యక్ష. అలాగే ఈ కొత్త GST మార్పులను మార్కెట్ అబ్జర్వ్ చేసుకోవడానికి కొంత సమయం తప్పకుండా పడుతుంది. అయినప్పటికీ లాంగ్ టర్మ్లో ఇది మన దేశ ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది అధ్యక్ష. ఇంత మంచి నిర్ణయం తీసుకున్న ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరొక్కసారి ఈ సభ వేదికగా సాక్షిగా మధ్యతరగతి ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈ మార్పులు భారతదేశ భవిష్యత్తులో ఇంకా మెరుగైన పన్ను వ్యవస్థ ఆవిష్కరణలు తీసుకురావడానికి ముందడుగుగా భావిస్తా ఉన్నాను అధ్యక్ష. అలాగే ఈ సందర్భంగా ఇంకొక అంశం కూడా గుర్తు చేయాలి అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు ఈ GST పరంగా సూచనలు చేయడం రాష్ట్రానికి ఎంతో గర్వకారణం. అలాగే విశాఖలోని గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు ముందుకు వచ్చినా కూడా దేశంలోని డేటా పాలసీలో ఉన్న లోపాల వలన దేశం నష్టపోతుందని కేంద్ర ప్రభుత్వానికి తీసుకువెళ్ళి పెట్టుబడిదారులకి పన్ను మినహాయింపు కల్పించాలన్న సూచించడం మన గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క విజన్ని మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఆయన ఇచ్చిన సూచనని పరిగణలో తీసుకొని కేంద్రం సమాలోచన చేసి సూపర్ చార్జ్ డేటా సెంటర్స్కి 20 years tax exemption కూడా మరియు GST credit ఇచ్చే ఆలోచన కూడా చేయడం కూడా చాలా శుభ పరిణామం అని తెలియచేసుకుంటూ, పేదలకు ఎంతో అనుకూలంగా, రైతులకి, అన్ని వర్గాలకి ప్రయోజనం కలిగించే విధంగా ఈ యొక్క GST 2.0 ఉందని చెప్పి మీకు తెలియచేసుకుంటూ ధన్యవాదాలు అధ్యక్ష.
మాధవిరెడ్డి గారు.